ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న చిత్రం దేవర నుండి "దావుడి" పాటలో జాన్వీ కపూర్ ఆకర్షణీయమైన ప్రదర్శనను అందించింది, అది ప్రేక్షకులపై శాశ్వతమైన ముద్ర వేయడానికి ఖచ్చితంగా ఉంది. అనిరుధ్ రవిచందర్ స్వరపరిచిన ఈ పాట, Telugu సినిమా యొక్క శక్తివంతమైన నేపథ్యానికి వ్యతిరేకంగా సెట్ చేయబడింది, జాన్వీ యొక్క దయను తీవ్రతతో మిళితం చేయగల సామర్థ్యాన్ని ప్రదర్శిస్తుంది. ఎన్టీఆర్ వంటి అనుభవజ్ఞులైన నటులతో పాటు ఆమె ఉనికిని చాటుతుంది. దావుడి లో జాన్వీ నటన ఆమె అభివ్యక్తి బాడీ లాంగ్వేజ్ మరియు ఆమె పోషించిన పాత్రకు లోతును జోడించే ఆమె వ్యక్తీకరణల సూక్ష్మతతో ఉంటుంది. కొరియోగ్రఫీ సెట్టింగ్ యొక్క సాంస్కృతిక గొప్పతనాన్ని ప్రతిబింబించేలా రూపొందించబడింది మరియు జాన్వీ దానిని ఖచ్చితత్వంతో మరియు సమతుల్యతతో అమలు చేస్తుంది. ఆమె కదలికలు ద్రవంగా ఉంటాయి, అయినప్పటికీ అవి అంతర్లీన బలాన్ని కలిగి ఉంటాయి, చిత్రంలో ఆమె పాత్ర యొక్క సంక్లిష్టతను సూచిస్తాయి. పాట యొక్క విజువల్స్ జాన్వీ యొక్క ఈథెరియల్ స్క్రీన్ ప్రెజెన్స్తో సంపూర్ణంగా ఉన్నాయి, ఇది సాంప్రదాయ దుస్తులు మరియు విస్తృతమైన సెట్ డిజైన్ల ద్వారా మరింత మెరుగుపరచబడింది. ఈ పాట జాన్వీని ఆనందకరమైన వేడుక నుండి తీవ్రమైన సంకల్పం వరకు అనేక భావోద్వేగాలను అన్వేషించడానికి అనుమతిస్తుంది. నటిగా ఆమె బహుముఖ ప్రజ్ఞను ప్రదర్శిస్తుంది. ఎన్టీఆర్తో ఆమె కెమిస్ట్రీ సుస్పష్టంగా ఉంది, పాట యొక్క అప్పీల్ను జోడించి, అది చిత్రానికి హైలైట్గా నిలిచింది. దేవర సెప్టెంబర్ ఇరవై ఏడు, రెండువేల ఇరవై నాలుగున గ్రాండ్ రిలీజ్కి సిద్ధమవుతున్న తరుణంలో, సినిమా చుట్టూ ఉత్కంఠ నెలకొంది.